Hi cooking lover, chilli chicken చేయడానికి మూడు వందల గ్రాములు బోన్లెస్ చికెన్ శుభ్రంగా కడిగి ఉప్పు, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎగ్గు, కార్న్ఫ్లోర్, మైదా, బియ్యం పిండి బాగా కలుపుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి పకోడీలా వేసుకుని లైట్ కలర్ కలర్ వచ్చే వరకు వేయించాలి. బాగా వేగితే సాసులు పట్టవు. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులోకి చిన్నగా కట్ చేయాలి అల్లం వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం వెల్లుల్లి వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పెటల్స్, క్యాప్సికమ్ పెటల్స్, పచ్చిమిర్చి వేసి అవి కూడా ఫ్రై చేయాలి. ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. మిరియాల పొడి కూడా వేసాక వేయించిన చికెన్ వేసి chilli sauce, tomato ketchup, soya sauce వేసి రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఇందులోకి కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ వేసి కొద్దిగా వాటర్ వేసి దగ్గర పడ్డాక కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే చిల్లి చికెన్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.